మనుషులు వ్యతిరేకిస్తున్నారా? మనుషులు వ్యతిరేక మాటలు మాట్లాడుతున్నారా? దుమ్మెత్తి పోస్తున్నారా? భయంకరమైన కార్యక్రమాలు కలుగు చేస్తున్నారా? నేను అవన్నీ పట్టించుకోను. నేను నా దేవుని ఇష్టం నెరవేర్చాలి, నా దేవుని నీతిని నెరవేర్చాలి, నా దేవునికి ఇష్టమైన పనులు చేయాలి. ఒకసారి పేతురు ఆ మాట అన్నాడుగా, ఏమిటి మీ మాట వినడం శ్రేష్టమా, దేవుని మాట వినడం శ్రేష్టమా? మీరెన్నైనా చెప్పండి, మా యేసు దేవుని మాటే మేము వినాలి. ఆ పెద్దలందరూ వచ్చి అంటారు, గ్రామ పెద్దలు, ఊళ్ళో వాళ్ళు, ఆ రాజీ సలహా చెప్పేవాళ్ళందరూ వచ్చారు. రాజా, ఎందుకు వచ్చిన తల్ల పనులు అవి, అవి కదలబాకండి, వాళ్ళంతా తిరగబడతారు, ఏమేమో చెప్పాడు. వాళ్ళు తిరగబడినా మరొకటి జరిగినా నేను దేవుని కొరకు రోషంగా బ్రతకాలి, దేవుని కొరకు రోషంగా జీవించాలి. మరి మన వ్యక్తిగత జీవితంలో ఈ రోజున విగ్రహాల గురించి కాదు నేను చెప్పేది, మన ఆత్మీయ జీవితంలో మనకిష్టమైన రూపాలను, మనకిష్టమైన లక్షణాలను, మనకిష్టమైన కార్యక్రమాలని మనం ఆరాధిస్తుంటాం. కానీ దేవుడు అంటాడు, ఇది నాకు నచ్చని పని అని. వెంటనే ఈ హిజ్కియా లేచి అంటాడు, వాటన్నిటినీ పడగొడతాను అని. అరణ్యంలో నడుస్తుండగా పాములు గరిచాయట. పాములు గరిస్తే జనం టకటకటక జనం చనిపోతున్నారంట క్షణాల్లో. వెంటనే మోషే ఏడ్చాడు, అయ్యా జనం చనిపోతున్నారు, పాములు గరుస్తున్నాయి. అయితే ఓ పని చేయి, ఇత్తడి సర్పాన్ని చేసి ఆ పైన ఎత్తుగా నిలబెట్టు, పాము గరిచిన వాళ్ళు ముఖం ఇటు తిప్పకుండా దాని వైపు చూడమను, చూస్తే వాళ్ళు బ్రతుకుతారు, ఆ పని చేయన్నాడు. అంటే వెంటనే ఇత్తడి సర్పం చేసి ఆడ పెట్టాడు. పెడితే చూసిన వాడు బతికాడు. అది ఇశ్రాయేలు మధ్యలో ఉంది, దాని అన్ని సామాన్లతో మోసుకొస్తా ఉన్నారు. ఇక మోసుకొచ్చాక మందిరం కట్టినాక వీళ్ళు ఏం చేశారో తెలుసా? అది తీసుకొచ్చి దేవుడు చూడమని చెప్తే చూస్తే మనం అందరం బతికాంగా, ఇప్పుడు ఆ పని చేద్దాం, దాని కొత్త దేవుడు అని పేరు పెడదాం, పేరు పెట్టి దానికి ఆరాధన చేద్దాం. చూడమన్నాడు, ఆరాధన చేయమన్నాడా? యవ్వనస్తుడైన కుర్రోడు వచ్చాడండి. మోషే చెప్పిందేమో చూడమన్నాడు, చూశారు, బతికారు, అయిపోయింది. ఇంకప్పుడు చచ్చేవాళ్ళు ఎక్కడ, సర్పాలు కరిచేది ఎక్కడ, ఇంక దాన్ని ఎందుకు పెట్టుకున్నారు అని దాన్ని కాస్త తొలగిద్దామని దగ్గరకు వస్తే, అయ్యా వాళ్ళు పేరు పెట్టి పూజ చేస్తున్నారు అయ్యా అని చెప్పారు. దేనికైనా దూపం వేస్తారు వీళ్ళు, ఈగలు వచ్చినా ఈగలకు కూడా వేస్తారు, దోమలు వచ్చినా దోమలకు కూడా వేస్తారు. కారణం ఏంటంటే క్రమం తెలియకపోవడం. చూడమని చచ్చే ముందు చూపిస్తే దాన్ని వెంట పెట్టుకొచ్చి దానికి ఒక కొత్త పేరు పెట్టి దానికి దూపం వేయటం మొదలు పెడితే పెద్దలందరూ వచ్చారు. రాజు నిలబడి దాన్ని కూడా ఇరగొట్టేస్తాను, దీన్ని కూడా పగలగొట్టేసేయండి అన్నాడు. వాళ్ళంతా అన్నారు, అయ్యా నుప్పుతో తలగొరుక్కున్నట్టు అయిపోతుంది నీ పరిస్థితి, నా మాట విను. దాన్ని పూజ చేసేవాళ్ళు ఎక్కువయ్యారు, వాళ్ళంతా నీ మీద పడిపోతారు. వెంటనే ఇతను యవనస్తుడు అంటాడు, నేను దేవుని చేత రాజుగా నిర్ణయించబడ్డా, నేను దేవుని బిడ్డను. ఇప్పుడు వాళ్ళు నాకు వ్యతిరేకంగా ఉన్నా, విరోధంగా లేచినా ఏమన్నా జరగని, నేను దేవుని పని చేస్తాను.